అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ఆ దేవదేవుడు గురించి తెలుసుకోవాలని మా అందరికీ కోరికండి వీడియోస్ ద్వారా ముందుగా ఒక మొదటి ప్రశ్నతో ప్రారంభిస్తాను తప్పకుండా సాధారణ ఒకటే ప్రశ్న ఎంత ఉన్నా నేను ఎంత భక్తిపరంగా ఉంటున్నా కూడా దేవుడు నాకే కష్టం ఇస్తూ ఉన్నాడు ఎంత కష్టాలు పడుతున్నాను నేను గుడికి వెళ్తాను పూజలు చేస్తాను దానం చేస్తాను ఎప్పటికప్పుడు దైవ దర్శనానికి అని చెప్పి కోవలకి వెళ్తాను అయినా ఏంటి నాకు ఈ కష్టాలు ఈ జీవితం నేను ఏం పాపం చేసుకున్నానని అడిగే వాళ్ళు చాలా మంది ఉంటారు నేను ఏం పాపం చేసుకున్నానో ఇది ఏ జన్మలో పాపమో ఇలా వెంటాడుతోంది ఎందుకు స్వామి ఎంత దైవికంగా భక్తి భావంగా ఉన్నా నాకే ఎందుకు వస్తున్నాయి సమస్యలు అవును ఇది ఇది సామాన్యం ప్రతి వాళ్ళకి కూడా అనిపిస్తుంది మనకి ఏంటి ఎందుకు నేను ఇంత ఇదిగా ఉన్నాయందుకు ఎందుకు కానీ ఏంటంటే ఇలా నేను చెప్పాను చూడు మనం అందరం చూస్తున్నదమ్మా మనం అందరం చూసేది ఈ జన్మ ఈ కంటికి కనపడేది చూస్తున్నాం ప్రతి మనిషి ఆలోచన అందరి ఆలోచనలు ఎలా ఉంటాయంటే మన ఆలోచన పరిధి మన ఆలోచన అంతా కూడా మనం పుట్టేనప్పటి నుంచి పెరిగిన వాతావరణం మన అన్నదమ్ములు మన అక్క చెల్లెళ్ళు మన స్నేహితులు మనకి జరిగిన జీవితంలో జరిగిన ఎక్స్పీరియన్సెస్ వీటి అన్నిటితో మౌల్డ్ అయిపోతాం మనం మన ఆలోచన అండ్ ఇందా ఇందా చెప్పాను ఇన్ని కోట జన్మల నుంచి మనం వస్తుంటామని అసలు పునర్జన్మ ఉందని నమ్ముతాం మనం కృష్ణుడు ఉన్నాడు రాముడా నమ్ముతాం ఇంతమంది జన్మలు ఉన్నాయని నమ్ముతాం కదా అసలు పునర్జన్మలు అనేది ప్రారంభక్రమం లేకపోతే ఇంత వైరుధ్యమైన జీవితాలు కనపడం మనకి ఎందుకు చూడు ఎంతో ఎంతో పండితుడికి అంటుకి ఒక్కొక్కప్పుడు అచ్చిన మగరాలు పిల్లలు పుడుతుంటారు అవునా అండ్ తండ్రి అతి సామాన్యమైన జీవితం గడుపుతుంటే పిల్లవాడు పెద్ద ఐఏఎస్ ఆఫీసర్ అయిపోయిన వాడు చూస్తాం ఆ సంగీతంలో గొప్ప విద్య అయిపోయిన వాడు చూస్తాం అసలు అతను పుట్టిన కుటుంబం అయితే అతి సామాన్య కుటుంబంలో ఎక్కడో పుట్టి అసలు సంగీతం పుట్టడంతోనే అతను స్వరాలు గుర్తుపట్టేస్తాడు మనం పిల్లల్ని చూస్తాం వింటుంటే అక్కడక్కడ నాలుగేళ్ళకి ఐదేళ్ళకి స్వరం గుర్తు అంటే ఏంటి కింద జన్మలో ఉన్న వాసనలు ఈ సోల్ పట్టుకుని వస్తూ ఉంటాయి సో అర్థం అంతే కదా సో పూర్వ జన్మలు అనేవి ఉన్నాయని చెప్పి మనం అందరూ ఒక్కొక్క తప్పదు ఎంత అనుకున్నా ఎంత వెస్టర్న్ తీరిసేవనుకున్నా ఇప్పుడు అందరూ నమ్ముతున్నారు వాళ్ళందరూ కూడా జన్మ జన్మ పూర్వ జన్మలు ఉంటాయి కానీ ఎన్నో ఎక్స్పీరియన్స్ కనపడుతుంది చూస్తున్నారు అనమాట అలా తెలుసుకోవచ్చా అండి గత జన్మలో మనం ఏమిటి గత జన్మలో అది చాలా కష్టం టైం ట్రావెల్ అని ఒక ప్రోగ్రామ్ లాగా చేపట్టారండి టైం ట్రావెల్ అని గత జన్మలో మనం ఏంటి అసలు అది సాధ్యం అవుతుంది అంటే అసలు నేను చెప్పిన యాక్చువల్గా కొన్ని థెరపీస్ కూడా ఉంటాయి ఏంటి మనుషులకి మనకి చిన్న చిన్న భయాలు ఉంటాయి ఏంటి కొంతమందికి వాటర్ చూస్తే భయం కొంతమంది ఫోబియా కొన్ని చిన్న చిన్న యానిమల్స్ని చూస్తే భయం కొన్ని ఒక్కోసారి ప్లేసెస్ హైయెస్ట్ ప్లేసెస్ కి వెళ్ళటం భయం ఫైర్ చూస్తే భయం నీరు చూస్తే భయం ఎన్నింటి వీటికి ఏంటంటే ఏదో జన్మలో ఏదో వాళ్ళకి ఉంటుంది అలాగే అటువంటి భయాన్ని తీసే అంటే ఏదో జన్మలో వాళ్ళు నీటిలో మునిగి చనిపోవడం ఏదో అయి ఉంటుంది అక్కడితో అస్సోల్ని పట్టుకుపోయి కబక్కిన భయం అలా ఆ ఫీల్ అలా ఉంటుంది స్టేట్ లో అస్వాళ్ళకి అలా పట్టుకుని ఉండిపోయి సైంటిస్ట్లు ఈ మధ్య ఏం చేస్తారు మెడికల్ ఫీల్డ్ లో కూడా రిట్రోగ్రెషన్ అని మన ఏం చేస్తారంటే వెనక్కి తీసుకెళ్తారు పాస్ట్ లైఫ్ లోకి తీసుకెళ్ళి ఈ భయం వాళ్ళకి పోగొలిగా అంటే పాస్ట్ లైఫ్ థెరపీ థెరపిస్ట్ థెరపిస్ థెరపీ అని వచ్చింది థెరపిస్ట్ చేస్తున్నారు అంటే వాళ్ళని ఒక ట్రాన్స్ లోకి తీసుకెళ్ళి ఏంటంటే సబ్కాన్షియస్ స్టేట్ లో ఉన్న వాటిని తీసేయటం అంటే చాలా కష్టం పూర్తిగా పోవటం అనేది అనేది ఉంది అసలు అట్లాగా సో ఇంటి ఇంత ముందు జన్మల్లో అనమాట కానీ మనం ఇందాక నేను చెప్పాను చూడు ఇన్ని జన్మల నుంచి ఏ జన్మల్లో మనం ఏం చేసుకున్నాం మనకి తెలియదు కదా మనం అంతే అనుకుంటాం ఈ జన్మలో ఇంత ధర్మాత్మని ఎందుకు ఇలా నాకు జరుగుతుంది అనుకుంటాం రిలేట్ చేసేసుకుంటా అన్ని ఇప్పటికి ఈ స్పెక్ట్రమే మనం చూస్తాం కానీ ఇంత ముందు జన్మల్లో ఏం జరిగింది మనకు తెలియదు దాని ఇప్పుడు నువ్వు అన్నవి తెలుసుకోవచ్చు అని అసలు మనకి ఈ జన్మలో ఈ మనుషులు ఇవి తెలుసుకుంటేనే ఊపిరాటలే మన ఇలా ఉంది ఇంకా ఇంత నాలుగు జన్మల్లో తెలుసుకున్నాం అనుకో ఇంకా అంతకంటే కాంప్లికేటెడ్ ఇంకోటి ఉండదు తెలుసుకోపోవడం మంచిది అసలు పూర్వ జన్మలే కాదు నేను అందరికీ చెప్తాను ఫ్యూచర్ అనేది కూడా తెలుసుకోవడం మంచిది ఎప్పుడు కూడా ముందు నీకు ఏం జరుగుతుంది తెలిస్తే చాలా మంది జ్యోతిష్ దగ్గరికి వెళ్తే కొంతమంది విచిత్రంగా నా దగ్గరికి వచ్చిన వాళ్ళు నేను ఎన్ని సంవత్సరాలు పొందుతానని చెప్పను అంటాడు ఎలా చెప్తాం అసలు ఏ జ్యోతిష్యుడు అసలు ఏ జ్యోతిష్యుడు ఎవరు కూడా ఆయుష్ అనేది ఎప్పుడు చెప్పకూడదు చెప్పకూడదు తెలిసినా కొంచెం గ్రహించినా అసలు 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 మామూలు జ్యోతిష్య శాస్త్రానికే ఒకటి ఉంది ఏంటంటే ఆయుష్ మాత్రం ఎవరు చెప్పకూడదు చెప్పినా జరగదు అని వాళ్ళకి కరెక్ట్ అంటే ఏదో గండం జరుగుతుందో వస్తుందో ఆ టైం అయినా కూడా చెప్పకూడదు ఎందుకు ఇప్పుడు మన దగ్గర ఎవరు వస్తారమ్మా అతని ఇలాగే అడుగుతాడు మనకి మనకి తెలుస్తుంది ఏమిటి ఇంకో పది సంవత్సరాలు ఏడు సంవత్సరాలు ఏదో గండ ఉందని చెప్పి తప్పక్కు నువ్వు అన్నావు అనుకో బాబు నువ్వు నీ నలభై ఏళ్ళు నడుస్తున్నాయి యాభై వేలు నీకేదో గండ ఉందంటే ఆ మనిషి ఇప్పటి నుంచే భయపడటం ప్రారంభిస్తాడు దంగ పెట్టేసుకుని ఈ జీవితం కూడా సరిగా సాగలేదు అసలు అతని అదృష్టంగా నాకు బాగుండి అతనికి ఏ గురువో ఏ మహాత్ముడో కన కనపడితే అండ్ ఏదైనా భగవంతుని కనులతో ఆ గడం దాటిపోవచ్చు గడ దాడిపి తొంభై ఏళ్ళు చక్కగా ఉంటాడేమో మనం పొరపాటు మనం ఆ మాట అనకూడదు కదా అది ఎప్పుడు అస్సలు అస్సలు అలా చేయకూడదు చాలా ఏంటంటే అదొక వీక్నెస్ మనుషులు గబుక్కున్న ప్రతి వాళ్ళు ఆడుతుంటారు అనమాట అస్సలు అలాగా మనం చేయాల్సింది ఏంటి మనం అందరూ మనం గ్రహించాల్సింది ఎన్ని ఏదైనా కష్టాలు పడుతుంటే ఇదంత తేలిక కాల్చెకుంట అందరు ప్రతి వాళ్ళకి బాధ అనేది ఎక్కడ వస్తుందంటే కంపారిజన్ తో వస్తుంది ప్రతిదీ కంపేర్ చేసుకోవటం వీళ్ళన్ని అన్యాయం వాడు సుఖంగా ఉన్నాడు నేను ధర్మంగా ఉన్నా నా వచ్చే కష్టాలన్నీ అనుకుంటాం కదా ఖచ్చితంగా మానవ సహజం అది అనమాట మనం చూస్తున్నది ఈ జన్మే ఇంత ముందు జన్మంలో ఆ మనిషి ఏం చేసుకున్నాడో ఎక్కడ చేసుకున్నాడో అని నేను చూస్తాను ఈ మధ్య నేను ఇప్పుడు చూస్తుంటాం మన ఏదో బ్రహ్మాండంగా ఒక ఐదు వందల ఐదు ఆరు వందల కోట్లలో బ్రహ్మా అనుభవా అన్ని కూడా అనుభవిస్తున్న వాళ్ళు ఉంటారు అనుకో వాళ్ళు ఏంటన్నమాట వాళ్ళలో ఒక ఇద్దరు నేను చూశాను ఎప్పుడు ఆల్మోస్ట్ ఒక వెయ్యి రెండు వేల సంవత్సరాల క్రితం ఒక దేశానికి రాజులా ఉండి కొన్ని కొన్ని లక్షల మంది జీవితాలకు ఎంతో చేశాడు సేవ ఎంతో సేవ రా రాజుగా ఉండి కూడా అతి సామాన్యమైన జీవితం గడిపి ఏంటి ప్రతి వాళ్ళకి మంచినీళ్ళు దొరికేలాగా తిండి దొరికేలాగా కాలం డెబ్బై ఐదు ఏళ్ళు ఎనభై ఏళ్ళు బతుతాడు ఆ రాజు ఎంతో ఎంతో సమాజానికి సేవ చేయటంతో ఎంతో పుణ్యం మొట్ట కట్టుకున్నాడు పుణ్యం మూట కట్టుకున్న తర్వాత జన్మల్లో కూడా మంచి జీవితం అనిపిస్తుండేటప్పటికి ఒక్కసారికి ఈ జన్మలో ఏమైంది తనకి ఎంతో వైభవం వచ్చేసింది ఇన్ని వైభోగాలు కానీ మనిషి బుద్ధి అనేది రకరకాలుగా ఉంటుంది కదా ఇంత వైభవం ఒక్కసారిగా ఎందుకు ఆ పుణ్య పరంపర అంతా మనకి అనుభవానికి రాగానే అన్యాయాలు చేస్తున్నాడు ఇప్పుడు సాధారణంగా చేసే పని అందరిని మంచి రాగానే చాలా మందికి డబ్బుతో పాటు ఎవరో ఒకళ్ళకి తప్పితే అహంకారం వచ్చేస్తుంది ధనంతోనే అహంకారం అసలు కలియుగ లక్షణమే అది ఆయన అంటాడు అందుకని ఆయన అందరి దగ్గర నుంచి ముడుపులు ఆ మనకి హుండి అందరూ అంటే వడ్డీగా అసలు వాడు అంటే బికాజ్ ఆయనకి తెలుసు అనమాట కలియుగంలో మనుషులకి అన్నిటికంటా వాళ్ళకి క్లోజెస్ట్ టు దెమ్ ఇస్ మనీ డబ్బు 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 కోసం వాళ్ళ అన్నదమ్ముల్ని అక్క చెల్లెల్ని తల్లిదండ్రులని ఎవరిని వెళ్ళడానికి ఎవరి మీద కోటలు పెట్టడానికి దేనికనే తెగించేస్తారు వీళ్ళు ధనమే అన్నిటికంట వీళ్ళకి చాలా ఇది అందుకని వాళ్ళ కష్టాలు పోవడం కోసం వాళ్ళని ఆశ్రయించినప్పుడు వాళ్ళ తెగించారు ధనాన్ని ఏదైతే వాళ్ళకి ఏంటి వదులుకోవడం చాలా కష్టంగా ఉంటుందో ధనం వదులుకోవడం కష్టం కదా మనకి మన వాళ్ళకి అది నేను తీసుకుని వాళ్ళకి నేను తీరుస్తాను అంటాడు అది కూడా ఎలాగా తీర్చడం అంటే నువ్వు ఏదో ఇప్పుడు నీకు ఓ పది కోట్లు నాస్తుంది అనుకున్నాం మనం చాలా పెద్ద కష్టం వచ్చింది ఆయన ఆయన ఇంత కష్టం ఆయన స్వామివారి భక్తుడే అనుకున్నాం స్వామి నేను ఎప్పుడు నేను దర్శన అంత డబ్బు ఉన్నవాళ్ళు కదా నేను పెద్ద నెల నేను దర్శనానికి వస్తున్నాను అయినా నువ్వు నాకు ఇంత కష్టం ఇచ్చావు అని చెప్పి అనుకుంటావా ఆ ఆ అనుకుంటాడు కదా అప్పుడు అడుగుతాడు నువ్వు ఏంటైనా ఇంత చేస్తున్నా ఇంత నేను ప్రతి నెలా నీ దర్శనానికి వస్తున్నాను ఆ ఇంత సేవించుకుంటున్నాను అయినా నాకు ఇంత పెద్ద కష్టం ఇచ్చావు అని అన్నప్పుడు ఆ కష్టం తీరిపోవడానికి చేస్తాను అంటాడు అలా చేసినప్పుడు ఏం చేయాలి సపోజ్ నిజంగా పది కోట్లు ఉందనుకో ఒక కోటి రూపాయలు పెట్టి మంచి పని చేయిస్తాను అని చెప్పమని చూద్దాం పది అంటారు కొట్టు ఒక ఐదు కోట్లు ఇమ్మని పని మనసు మనసుపోదు దాంట్లో పమ్మి నేను ఒక పదివేలు సమర్పించుకుంటాను లేదా ఒక లక్ష రూపాయలు సమర్పించుకుంటాను అలా అంటారు కానీ దానికి అందుకనే ఏంటి చాలా మంది చూడు నేను మొక్కుకున్నాం కానీ మాకు తెరలేదండి అంటారు అవునా సో మొక్కుకున్నాం కానీ మా సమస్య తీరలేదండి అంటారు సో నువ్వు మొక్కుకోవడం అనేది ఎలా ఉండాలి ఒకటేమో అది ధర్మం ప్రకారంగా ఉండాలి అంటే నువ్వు పడుతున్న కష్టం కూడా నిజంగా కష్టమే ధర్మం ప్రకారం ఉండాలి కానీ నాకు ఆ టెండర్ రావాలి ఇల్లు కొంచెం పర్వాలేదు అనుకుందాం అసలు అసలు ఇల్లు లేని వాళ్ళకి పాపా మాత్రం కోరిక ఉండడం అది తప్పు కాదు పది తర్వాత ఇంకా నాకు ఇంకా ఇరవై ఇళ్ళు కావాలనుకోటం ఇంకో పది గో అనుకోట నువ్వు ఉన్నా ఇరవై ఉన్న రాత్రి పడుకునేది ఒక మంచం మీద ఒకటే కాటు ఒకటే రూమ్ ఒకే గదిలో అది మన ఫ్లాట్ మొత్తం కాలి పడతాం కదా మనిషికి అన్నిటికంట సుఖమైన ఏంటంటే నిద్ర అంటారు అందరూ నిద్రకులో మనిషి అన్ని మర్చిపోతాడు సో మనిషికి అన్నిటికంట సుఖమైన నిద్ర ఆ నిద్ర సుఖంగా నిద్రపోవడానికి నీకు పది గదులు అక్కలే కాలు దాపుని పడుకోవడానికి నీకు అటువంటిది పది ఇల్లు ఎందుకు సో దానికోసం అన్యాయం చేయకూడదు అందుకని ఏంటంటాడంటే ఆయన మీరు ధర్మంగా బతుకుతూ మీ కోరిక ధర్మపరదమైన ఉండి ఇప్పుడు నీ మన పిల్లవాడు ఉంటాడు ఏదో పా పెద్ద అనారోగ్యం వస్తుంది అనుకో అది అనారోగ్యం తొలగించమని మనం వేడుకుంటాం మనం మనకే అనారోగ్యం వచ్చిందనుకో ఏదో వేడుకుంటాం అది ధర్మపరంగానే అక్కడ మేము అన్యాయంగా నాకు ఈ డబ్బు కావాలి ఆ సంపదలు కావాలంటే అనుకుంటూ ఏదో ముడిపి వేస్తా ఉంటావి అది ఎలా ఉండాలి ఉండాలంటేట మనం వదులుకోవడానికి మనకు కష్టం అనిపించాలి వెయ్యి రూపాయలు కాదు లక్ష అంటే నీకు కష్టం అనిపిస్తుంది అవునా ఇప్పుడు పది కోట్లు ఉన్న వాళ్ళకి ఐదు కోట్లు వేయడానికి ఎంత కష్టం అనిపిస్తుంది వాడికి సగం సో ఏంటంటే అందుకనే చెప్తారు ధర్మం త్యాగం ఇవన్నీ ఎందుకు చెప్తారంటే నీకు వదులుకోవడానికి ఎంత కష్టం అవుతుందో అప్పుడు వేస్తేనే అప్పుడు గ్రహిస్తాడు లేదు వీడి పాప నిజంగా ఇంత బాధపడుతున్నాడు ఇంతగా నన్ను వేడుకుంటున్నాడు వాడికి వాడికి అంతా కూడా వదులుకు సమర్పించుకుంటున్నాడు కష్టమైన అంతేగాని ఆయనకి డబ్బులు ఉంది లక్ష్మీదేవా ఆయన దగ్గర ఉండగా ఇది మననే మనని మన కష్టాల నుంచి ధర్మ మార్గంలో వెళుతూ ఊర్భ జన్మల్లో పడినవన్నింటినివి ఏదైనా ప్రారంభ కర్మలలో పడుతున్నవి పక్కకి తప్పించడం కోసం కాస్త అందుకే ఆయన ఇప్పుడు ఇలా వెలిసి మన కోసం ఉన్నదనమాట ఉండి వాళ్ళని వాళ్ళ కోసం ఈ ముడుపులు అనేవి ముడుపులు కట్టడం డబ్బు మనం అనుకుంటామే అది కూడా చెప్పానే చిన్న ఇది రాగానే ఏదో వంద అలానే కాకుండా మనకు కష్టమైనంత మొదలు ఇంకా కలియుగ లక్షణమే దా ప్రజలందరినీ ఒక మాయ కలియుగ మాయ కప్పిస్తుంది అనమాట ఈ మాయ కూడా ఏమిటి సామాన్యుల్ని కాదు ఎంతో హయ్యస్ట్ ఆధ్యాత్మికంగా కానీ అన్ని రంగాల్లో కళారంగాల్లో ఆధ్యాత్మికంగా జన్ అన్ని రంగాల్లో అండ్ విజ్ఞానంగా ఉండి ఎంతో పాండిత్యం ఉన్నా కూడా కలియుగ లక్షణం అని చెప్తారు పురాణంలో కలియుగ లక్షణాలు ఎలా ఉంటాయంటే ఎంతో పాండిత్యం ఉండి నాకంతా గొప్పవాడు లేడనుకున్న వాళ్ళని కూడా ఈ మాయ కప్పేసి అహంకారం వస్తుంది మనుషులకి అహంకారంలో పడి వాళ్ళు ఏమనుకుంటారు వాళ్ళకి ఏదో ఒక ఆశ్రమం ఉంది అనుకుందాం వాళ్ళకు నాకు వాడికి ఒక పది ఎకరాలు ఏదో ఆశ్రమం ఉంటే అదేంటి ఆయనకేమో యాభై ఎకరాలు ఉంది నాకు పది ఎకరాలే ఉంది అనిపిస్తుంది అంతే అసలు నిజంగా సాధన చేసుకునే వాళ్ళు ధర్మం చేసుకునే వాళ్ళకి ఎంత చాలా ప్రదేశం చాలా చాలు కానీ ఏంటంటే ఈ కలి మాయ ప్రభావం అందరి మీద చూపిస్తుంది సంతృప్తి సంతృప్తి అనేది చందనివ్వదు ఎక్కడికి అటువంటి మాయ నుంచి బయటపడేసేది వెంకటేశ్వరుడు ఆయనే ఆయన్ని పట్టుకుని నాయన అన్యదా శరణన్నాస్తి నాస్తి అని మనస్ఫూర్తిగా అనమాట మనం బయటకైనా కూడా కాదు మనస్ఫూర్తిగా అది కూడా ఏంటి పూర్తి నమ్మకం పెట్టి ఆయన నువ్వు ఉన్నావు నువ్వు చూసుకుంటావు నువ్వు ఉంటే నువ్వు చూసుకుంటావు అని కూడా అనకూడదు మన వాళ్ళంతా ఉంటారు చూడు భగవంతుడా నువ్వు ఉంటే నన్ను కాపాడుతావు అని నువ్వు ఉంటే ఏంటి నువ్వు ఉన్నావు అంతే అవునా నువ్వు ఉన్నావు మమ్మల్ని కాపాడుతున్నావు ఆయన మీద అంతే అంతే నువ్వు అది కూడా కంప్లీట్ ఫెయిత్ అనమాట నాకేం పర్లేదు నాయన నువ్వు ఉన్నావు నువ్వు చూసుకుంటావు అంతే నువ్వు ఉంటే నువ్వు చూసుకోవడం కూడా కాదు నువ్వు ఉన్నావు నువ్వు చూసుకుంటున్నావు అంతే ఏదైనా ప్రారంభ కర్మలు నేను అనుభవిస్తున్నానా ఏదో నాకు అనుభవించి ఏంటంటే భగవంతుడు కూడా ప్రారంభ కర్మలు నుంచి మనం ఎన్నెన్నో పడుతూ ఉంటాం కదా మనసులో అందరూ ఎంతో తీవ్రమైన మంది చేస్తుంటే మనం వాటిని అనుభవించడానికి ఆయన పట్టుకుంటే ఏంటంటే ఆ తట్టుకునే శక్తి ఆయన మనకి ఇస్తాడు భగవంతుని అనుగ్రహం లేకపోతే తట్టుకునే శక్తి కూడా ఉండదు మనకి శక్తి ఇస్తాడు ఒక్కొక్కసారి దానికి కొంచెం తొలగిస్తాడు అన్నమాట ఆ కర్మను కూడా తొలగిస్తాడు ఏంటి మనం ఎంత ఆర్తితో ఆయన్ని కొలుస్తున్నాము అని అన్నిటికంటే ప్రధానం ఆర్తి ఆయన ఇప్పుడు నాకు పెద్ద పెద్ద యజ్ఞాలు చేయండి యాగాలు చేయండి అనండు ధర్మంగా ఉండండి ధర్మం మనం ఎన్నో అసలు ఒక త్యాగరాజు ఎటువంటి సామాన్యమైన జీవితం గడిపాడు ఒక అన్నమే ఎటువంటి సామాన్యమైన జీవితం గడిపాడు వాళ్ళందరూ ఆయన కావాల్సిందల్లా ధర్మం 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 ధర్మంగా ఉంటే చాలు తల్లి కలియుగానికి అంతకి మించింది లేదు